ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 22 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండం 28వ అధ్యాయం 15వ వచనం. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమునుగాక ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా యెహోవాకు అర్పింపవలెను. వ్యాఖ్యాన అంశం శ్రేష్ఠమైన బలి. వ్యాఖ్యాన అంశం శ్రేష్ఠమైన బలి. వ్యాఖ్యానం: దహన బలి బలులన్నిటిలో లేవీకాండంలో తొలిగా చెప్పబడింది. అది బహుశ్రేష్టమైంది. ఎందుకంటే అది కేవలం బూడిద అయ్యే వరకు బలిపీఠం మీద దహిస్తూనే రావాలి. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అని పిలువబడుతుంది. చూడండి, లేవీయకాండం 1వ అధ్యాయం 9వ వచనం. క్రీస్తు తానే ఈ హోమయాగాన్ని నెరవేర్చాడు. ఎట్లనగా ఎఫెసీ 5:2లో పరిమళవాసనగా ఉండుటకు తన్ను తాను అర్పించుకొనెను అని వ్రాయబడింది. దహన బలితో పైన చెప్పబడినట్టు పానార్పణము చేరియుంది. దీనికి సరిగా అపొస్తలుడైన పౌలు నేను పానార్పణముగా పోయబడుచున్నాను అంటాడు. 2వ తిమోతి 4వ అధ్యాయం 6వ వచనం చూడండి. దహనబలి పెద్దది, పెద్ద దానితో చిన్నదిగా పానార్పణం చేరింది. క్రీస్తు ప్రధానుడు. క్రీస్తుతో భక్తుడు ఏకీభవించి ఉన్నాడు. భక్తుడు సేవలో క్రీస్తు పేరట తన్ను తాను అప్పగించుకొని పానార్పణముగా పోయబడాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో వ్రాసినట్లు సజీవ యాగముగా తన శరీరమును సమర్పించుకొనవలెను. దీనికంతటి కారణం క్రీస్తులో నిదర్శింపబడిన దేవుని వాత్సల్యతయే. పానార్పణముగా పోయబడుచున్నావా? ఊరకయ్యే బ్రతుకుచున్నావా ఏమి? అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తిని అని అయినను నేను అనుకునట లేదు. కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. సహోదరుడు సైలాస్ ఫాక్స్. శుభములతో వందనాలు.